Welcome to Volga Times. చిలికి చిలికి గాలివాన అయినట్టు dk shivakumar siddaramaiah సీఎం కుర్చీపై వార్ పెను తుఫానుగా మారిపోయింది. వారిద్దరిని ఎవరిని కొనసాగించాలనే అంశంపై సిడబ్ల్యూసి కసరత్తు మొదలుపెట్టింది. అయితే మొత్తం మీద సీఎం కుర్చీ వారైతే ఇప్పుడు అధిష్టానానికి తలనొప్పిగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే siddaramaiah dk shivakumar మధ్య కోల్డ్ వార్ కూడా నడుస్తూ ఉన్నది. ఇప్పటికే dk shivakumar వర్గీయులు ఢిల్లీకి వెళ్ళడము, అటు కేసీ వేణుగోపాల్తో అలాగే మల్లికార్జున ఖర్గేతో మాట్లాడి రావడం జరిగింది. ఇదే నేపథ్యంలో siddaramaiah కూడా రాహుల్ గాంధీని నేరుగా కలవడము, ఆయన కూడా కొన్ని మంత్రాలు జరిపించినట్టు మనకందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో అసలు సీఎంగా ఎవరిని కొనసాగించాలి అనే దానిపై ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలో mallikarjun kharge బెంగళూరు మీడియాతో మాట్లాడుతూ దీనిపైన అంత ఆషామాషిగా తీసుకునే వ్యవహారం కాదు, దీంతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ముఖ్యంగా congress కోర్ సభ్యులందరినీ ఏర్పా అంటే ఆ సమావేశంలో పాల్గొనేలా చేసి ఇటు ముఖ్యమంత్రి అభ్యర్థులుగా ఉన్న dk shivakumar siddaramaiah ను కూడా ఆ సమావేశంలో భాగస్వాములను చేసి ఒక నిర్ణయానికి తీసుకొస్తాము అని చెప్పేసి ఆయన మీడియా ముఖంగా మాట్లాడారు. ఈలోపే dk shivakumar సోషల్ మీడియా వేదికగా ఒక ట్వీట్ చేశారు. ఒక మాట అనే శక్తి ప్రపంచానికి శక్తి అన్నట్లు ఆయన ట్వీట్ చేస్తే దానికి కౌంటర్గా siddaramaiah సైతం ట్వీట్ చేశారు. ఒక మాట ప్రపంచానికి సమాజానికి ప్రయోజనం చేయకపోతే అది శక్తి కాదు అన్నట్లు ఆయన కౌంటర్ ట్వీట్ చేశారు. మొత్తం మీద వీరిద్దరి నడుమ కోల్డ్ వార్ నడుస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఈ నేపథ్యంలోనే siddaramaiah అనుచరులుగా ఉంటున్న ఆ రాష్ట్ర హోంమంత్రి పరమేశ్వరన్ కూడా ఒక వ్యాఖ్యలు చేశారు. డీకే శివకుమార్కి పట్టం కట్టడానికి తనకి ఎలాంటి అభ్యంతరం లేదన్నట్లు ఆయన వ్యాఖ్యానించారు. అంతేకాకుండా తాను కూడా సీఎం రేసులో ఉన్నారన్నట్టు ఒక బాంబు పేల్చారు. మరి ఇదే నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు డీకే శివకుమార్నే ముఖ్యమంత్రిగా అందరూ భావించారు. కానీ ఆయన మీదున్న ఈడీ కేసులు, సిబిఐ కేసులను సాకుగా చూపించి congress అధిష్టానం siddaramaiah కు పట్టం కట్టింది. అయితే అప్పుడు పట్టం కట్టినప్పుడే రెండున్నర సంవత్సరాల పవర్ షేరింగ్ అనే అంశాన్ని వారు అంతర్గతంగా మాట్లాడుకున్నట్టు తెలుస్తున్నది. కాబట్టే dk shivakumar వర్గీయులు ఆ రెండున్నర ఏళ్ళు కాలం గడిచిపోయింది కాబట్టి మరొక రెండున్నర ఏళ్ళు dk shivakumar కొనసాగాలని చెప్పేసి వారు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. dk shivakumar కూడా తెర వెనుక చాలా పెద్ద వ్యూహాలే రచిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే యతీంద్ర అంటే siddaramaiah కుమారుడు యతీంద్ర కూడా ఒక సంచలనమైన ట్వీట్ చేశారు. siddaramaiah మరొక రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగుతారు, ఎందుకంటే ఆయన పైన ఈడీ కుంభకోణం, సిబిఐ కుంభకోణం లేవు అన్నట్లు ఆయన ఒక ట్వీట్ చేశారు. అది ఇప్పుడు karnataka రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. మొత్తం మీద ఇన్ని సంచలనాల నడుమ అసలు congress అధిష్టానం ఏమి ఆలోచిస్తుంది అనేది కూడా చాలా కీలకంగా మారింది. ముఖ్యంగా కోర్ సభ్యుల్లో సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, అలాగే ఆ రణదీప్ వీరందరూ డీకే శివకుమార్కే మద్దతు ఇస్తున్నారు. కానీ రాహుల్ గాంధీ కేసీ వేణుగోపాల్ మాత్రం siddaramaiahను కొనసాగించాలనుకుంటున్నారు. ఈ విషయంలో mallikarjun kharge మాత్రం ఏ స్టాండ్ తీసుకోలేకపోతున్నారు, ఎందుకంటే karnataka ఆయన సొంత రాష్ట్రం కాబట్టి. కానీ రాహుల్ గాంధీదే ఫైనల్ నిర్ణయంగా కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఆ సిడబ్ల్యూసీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే అసెంబ్లీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాజకీయాలను నడిపిస్తుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇలాగే వీరి మధ్య కోల్డ్ వార్ కొనసాగితే karnataka రాష్ట్రం కూడా చేజారే అవకాశం ఉంటుందని చెప్పేసి congress భావించి ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది. mallikarjuna khargeను రెండు వేల ఇరవై ఎనిమిదిలో సీఎం అభ్యర్థిగా నిలబెట్టి ఇటు siddaramaiahను రాజ్యసభకు పంపించాలని congress అధిష్టానం భావిస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో dk shivakumar అందుకు ఒప్పుకుంటారా లేదా అనేది ఒక సందిగ్ధత. dk shivakumar ఒకవేళ mallikarjuna khargeను సీఎం అభ్యర్థిగా ఒప్పుకోకపోతే ఆయన congress పార్టీలో కొనసాగే అవకాశం కనిపించట్లేదు. మరి ఆయన ముందు నుంచి అనుకుంటున్నట్టు బీజేపీ పార్టీలోకి వెళ్తారా లేదా అనేది అయితే తెలియాల్సింది. ఒకవేళ dk shivakumar బీజేపీ పార్టీలోకి కనుక వెళ్తే ఖచ్చితంగా karnatakaలో టఫ్ ఫైట్ ఉండబోతుంది అనేది చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడాలి మరి భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉండబోతున్నాయో, ప్రస్తుత karnataka cmను ఎవరిని చేస్తారో అనేది చాలా ఉత్కంఠంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనే చందంలాగా ఇటు congress అధిష్టానం పరిస్థితి మారిపోయింది. అటు dk shivakumarను కాదనలేరు, siddaramaiahను కొనసాగించలేరు. చూడాలి మరి congress అధిష్టానం ఎలా ఈ సమస్యను పరిష్కరించి అధిగమించి ముందుకెళ్తుందో.